దేవుని బిడ్డలకు దేవుడు ఇచ్చిన గుండె ఎలాంటి గుండె తెలుసా అండి? మామూలు గుండె కాదు, ఇది సింహం గుండె. ఏం గుండె చెప్పండి? సరే ప్రక్కవారి వైపు తిరిగి చెప్పండి, నాకు ఏసై సింహం గుండె ఇచ్చారని చెప్పండి. సింహం గుండె ఎలాంటి గుండె అండి? లయన్ is courageous కదా, ఏది నిలబడినా అంతే, కదలదు. The lion is fearless. దేవుని వాక్యంలో కూడా రాయబడిన వాగ్దానాలు అవే. భయపడొద్దు, జడియవద్దు, దిగులు పడొద్దు, నిన్ను బలపరచువాడను నేనే. దేవునికి ఇబ్బందికరంగా అనిపించే పరిస్థితి ఏంటంటే మనం భయపడుతున్నాం, ఆయనకి నచ్చదండి. The Lord is not happy when we are afraid, when we are timid, when we are scared. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మని ఇచ్చెను కానీ పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు. నీకు నాకు మనకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. శత్రువుని చూసి మనం కాదు భయపడాల్సింది, శత్రువు మనల్ని చూసి భయపడుతున్నాడు. నమ్మిన వారు స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఇంకొకసారి పాడదామా? రూపించబడిన ఏ ఆయుధము నాకు విరోధముగా, నా కుటుంబానికి విరోధముగా, నా సంఘమునకు విరోధముగా, దేవుని కార్యాలకు విరోధముగా వర్ధిల్లదు. ఇంకొకసారి పాడదాం. ఓ వ్యాధి నీ శిరస్సు వంగినే, నాపై నీ అధికారము చెల్లదే, రూపించబడిన ఏ ఆయుధం నాకు విరోధముగా వర్ధిల్లదు.